గత ఐదు సంవత్సరాలుగా సంక్షేమ పాలన అందించి ప్రజల హృదయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారని, మళ్లీ జగన్ పాలనకే ప్రజలు మొగ్గు చూపుతున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన మర్రిపాడు మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు అక్కడి ప్రజలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర విభజన జరిగిన తరువాత రెండు ప్రభుత్వాలు పాలన సాగించాయని, గతంలో టీడీపీ పాలన, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు గమనించాలని ఆయన కోరారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించాలని ఆయన కోరారు.
కానీ పెన్షన్ కానీ ఏమైనా కానీ అన్ని టైంలో వచ్చి ఇది ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం డిలే అయింది. ప్రజలందరికీ తెలుసండి, దాంట్లో ఇబ్బంది లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు కనపడుతుంది. ముందు నుంచి ఎన్నో రోజుల నుంచి మన పార్టీకి అండగా ఉంటూ ప్రతి ఒక్క ఊరిలో జెండా పెట్టి ఈ ఎంత కష్టమైన కాలమైనా కానీ మన సీఎం గారికి అండగా ఉంటూ ప్రజలతో పెట్టుకోవడం మర్చిపోయినారు. ఈ ప్రయత్నాలన్నీ పాత రోజుల్లో జరిగేటి, ఇప్పుడు పూర్తిగా మార్పు వచ్చింది. ప్రజలందరికీ ఒక రూపాయి పంపిస్తే రూపాయి చేరింది. సేవలు కూడా వాలంటీర్ ద్వారా అందుతున్నాయి. దాని ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు ఏ విధంగా ఉన్నారని గమనించకుండా ఏదో కొన్ని నాయకుల దగ్గర పోయి కొనుక్కుంటే వాళ్ళ ప్రచారం కానీ వాళ్ళ ఎలక్షనీరింగ్ అయిపోయింది. ఇప్పుడు దాకా మీరు కూడా గమనించుంటే ప్రచారం, బయట ప్రచారం ఏం లేదు, అంతా మార్కెట్లో పోయి ఏదో కొనుక్కునే వస్తువులు కొనుక్కునేటట్టు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల్లోకి పోయి ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు దాకైతే చెప్పండి. వచ్చిన తర్వాత కొంచెం డిలే అవుతుంది ప్రొసీజరు, ఎందుకంటే ఫైనాన్సు దాని ప్రొసీజర్ రూల్స్ అనేది election commission code of conduct లాగా జరుగుతుంది కాబట్టి కొంచెం రెండు మూడు వారాలు పడుతుందని ముఖ్యమంత్రి గారు ముందే అందరికీ ప్రకటించారు. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మీరు చూడండి, ప్రజ దాదాపు ఎక్కువ మంది వాళ్ళ పార్టీ వాళ్ళే, కానీ చూపించడం మాత్రం ఇదిగో మాకు చేరిపోయారు చేరిపోయారు అని చెప్పేసి చెప్పడం తప్పింది తప్ప ఆ ప్రయత్నంలో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఒకటి మాత్రం వాళ్ళకి ఇంకా అర్థం చేసుకోలేదు, ఇంకా ఇప్పుడు దాకా కూడా అర్థం చేసుకోలేదు. కొన్ని లీడర్లు ఏదో కొనుక్కోవచ్చు, కానీ ప్రజలందరూ ఓట్లు మాత్రం కొనలేరని చెప్పి మీ అందరికీ మీ ద్వారా.